ఫాదర్ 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 ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ నాన్సెన్స్ ఎండి సార్ లాలసంగా వచ్చారు ఏదో పరపట అయిపోయిన ఫాదర్ పరపట కాదు అలవాటు జోసఫ్ డబ్బులు ఇవ్వకండి మరో మార్ కి ఓకే ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ ఫాదర్ షట్ అప్ ఫాదర్ ఫాదర్ ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను నాకు ఒక్క కన్ఫ్యూషన్ ప్లీజ్ ఫాదర్ ప్లీజ్ మా ఎన్ని సార్ నిన్ను నా మాట ఇది వెళ్ళు ఫాదర్ ఫాదర్ ప్లీజ్ ప్లీజ్ నా టు మీ ఫాదర్ ఫాదర్

ఇంకో పెగ్ వేస్తే బాగుంటుందని ఓ తర్వాత ఏమైనది ఏమవుతుంది ఫుల్ బాటిల్ కొట్టేసాను కళ్ళు తెరిచి చూస్తే మార్నింగ్ నైన్ అయింది అందుకే చర్చికి లేట్ అయింది ఫాదర్ ఫాదర్ పాపాత్మరాల నిన్న ఈ చర్చ అనుమతించడంతో నీ తోటి బాలికలకు నువ్వు ఏ వ్యాసనం అంటించదు నీ శరీరం పైన ఈ పవిత్ర వస్త్రములు లోపల పెట్టి నీవు బయటకు పోమ్ము பட்ட லாபி நூட்க பம்மு ஸ்டார்ட்யாலி Ficos. telugu Ha! Super! What a face! Beautiful! Mm. Extraordinary! Mind-blowing! Mm. Me? Me beautiful? Mm. I'm beautiful? Mm. Uh, can I can I sit here? Uh, excuse me, sir! Yes? Isn't she pretty? Yes, she's so pretty. Looks like an angel. నాకు ఫేస్ రీడింగ్ తెలుసు ఎవరు నేను ఒక్కసారి చూస్తే చాలు వాళ్ళ జాతకం చెప్పేస్తాను నీకు దేవత లాంటి అందాన్ని ఇచ్చిన దేవుడు లాంటి మనసు ఇచ్చాడు ఇప్పుడు నువ్వు తింటున్న చాక్లెట్ నొక్కేసింది నీకు ఏదైనా రెండు నొక్కేడు వల్ల వాటి బ్యాగ్లు ఇంకోటి ఉంది నీ ఏది అడిగినా రెండు నొక్కేస్తావు అగా ఇట్రా అమృతం తాగాల్సి నీ పెదలతో అర్ధరాత్రి తాగ మందు తాగేవా వెయిట్ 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 ఒక పెగ్గు ఆ రెండు మూడు ఆ ఫుల్ బాట్ల ఎక్స్క్యూజ్ మీ మేడం చీజ్ ఆల్కహాలిక్ చీజ్ స్టాల్ చాక్లెట్ చీజ్ పోలీస్ పోలీస్

మనం పైకి పోవడానికి ఫ్లైట్ ఎందుకు రోజు మనలో బాగా మ్యూజిక్ తెలిసింది వాడికే వాడిని నమ్మి డబ్బు సంపాదిద్దాం ఇటుకొస్తే ఏం కర్రరా బాబు ఆహా ఆ అమ్మాయి అచ్చో హీరోయిన్ లా ఉంది కదరా లారా హీరోయిన్ స్విట్జర్లాండ్లో తెలుగు హీరోయిన్ పొద్దున్న ప్రభాకర్ చూసింది ఈ అమ్మాయి అబ్బా ఆ విషయం ఇప్పుడు చెప్తాను రా ఇందాక చెప్పొచ్చు కదా ఎస్బీబో ఫోన్ అని చెప్పి డిస్టర్బ్ చేస్తాంది కరె నువ్వు దాన్ని కూడా బిల్డప్ కదా వాడేసుకున్నాను ఎక్కడ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చా పక్కన పెట్టా ఇప్పుడు అమ్మాయిని పడగొట్టం వాడికి ఇంకా నాకు డౌటే మన బాడీలు ఇండియాకి వెళ్ళవు స్ట్రైట్ గా డోంట్ వరీరా లక్కీగా ఈ అమ్మాయి ఎవరో తెలిసింది కాబట్టి మనోడికి ఈవిడికి ఫిట్టింగ్ పెట్టడం ఈజీ వెయిట్ అండ్ సి పూచ్ తామ్మ సద్ద పెద్ద హోటల్లో రూమ్ బుక్ చేస్తే బూచోళ్ళు ఇక్కడ కూర్చొని ఏం చూస్తాంరా ప్రాక్టీస్ రారా పొద్దునుంచి ఎక్కడికి వెళ్ళావు ఎవరురా అమ్మాయి వెలకని పెట్టువు ఆ మంచులో పిచ్చోళ్ళు అలా చూస్తుండో తెలియదా ఎవరురా అమ్మాయి అది అది ఆ అమ్మ కాదు మామ అమ్మ కాదు పొరపాటు బూల్లోకి వచ్చి ఎలా తిరిగేలాలో తెలియకుండా పోయిన దేవత నువ్వే దుయే ఏదో తినేటే కిచ్చి పంప చూడరా లవర్ విషయంలోనూ సెల్లు విషయంలోనూ తొందర పడకూడదురా నచ్చింది కదా సొంతం చేసుకుంటే మార్కెట్లో కొత్త మోడల్స్ వచ్చి కవిచేస్తాయి మీరు అమ్మాయిని అమ్మని చూస్తే అలా అనరా అది ఆ ఇర్ చూడు ఆపురా చుళ్ళు నన్ను ఇక్కడ టచ్ చేసిందిరా స్విట్జర్లాండ్ లో అమ్మాయిలందరూ ఇక్కడే టచ్ చేస్తారు పొద్దున్న మట్రూపులో పడతాను ఒక అమ్మాయి వచ్చిందిరా అమ్మాయిని చూస్తే నువ్వు ఐ లవ్ యూ చెప్పేస్తావ్ రా అ చున్నుమును ఎరగనబసినా నీకు కనిపించిన ప్రతి అమ్మాయికి ఐ లవ్ యూ చెప్పేస్తానా ఆ అమ్మాయిని చూస్తే చెప్పేస్తావ్ రా ఛాన్సే లేదు ఒకవేళ చెప్తే చెప్పడం చూస్తే ప్రేమిస్తావరా ప్రేమించను ప్రేమిస్తావు ప్రేమించనరా అయితే మరి ఇద్దరు పెట్టేసుకుందాం ఏంట్రా బెట్ తక్కువ పెట్టు నువ్వు రేపు అమ్మాయిని నీకు చూపిస్తాం చూడగానే ప్రేమించాలనిపించింది అనుకో ఆ అమ్మాయికే కాదు స్విట్జర్లాండ్ ఏ అమ్మాయికి వై ఐ లవ్ యూ చెప్పకూడదు ఓకే ఓకే అంటే కాదమ్మా మాకు కొంచెం కన్ఫర్మేషన్ కావాలి ఏం మీద ఒట్టే మీ డాడీ స్వీట్ డాడీ మీ బాబు తలుచుకున్నాడేమోనండి మామా ఒకసారి మళ్ళీ ఆలోచించుకో అమ్మాయిని చూసిన తర్వాత మనసు మార్చుకోవడానికి లేవు అసలే మీ నాన్న మీద ఒట్టేసావు ఆయనకేదైనా దేడా జరిగిందనుకోలేదు రామ్ భయపడుతున్నా అమ్మాయితా చూపి ఎక్కడ రామా చూపి అమ్మాయిని చూసిన తర్వాత అవ్వకూడదు రెడ్డి ये ड्रामे आ पनलो बिजी का उन्ह रानंदी आ, आ बोके शॉपलो उन्ह आ मैं ये द शॉपलो उन्ह ना मैं आ जेठलो बोके बढ़ूँ ना मैं ये जिला उन्ह गया था आई लोग इच पाले बिसल का नर्वी चढ़े रिच पेरासर का नार्मेट उट्टे सन रे

సంగతి తెలుసు కాబట్టి ఈ సీన్ ముందు ఏం చేశానో తెలుసా ఎక్స్క్యూజ్ మీ మేడం రాజారంతా మీ వాయిస్ రివైండ్ చేసి రివైండ్ చేసి గుర్తిచ్చుకొని మరీ విన్నాను ఎలాగైనా సరే మీతో పడించాలని ఫిక్స్ అయిపోయా నేను ప్లీజ్ మీరు మా ట్రూప్ లో మీ ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది మీ లైఫ్ ఏ కానీ చిన్న ప్రాబ్లం వచ్చి వచ్చింది అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి సార్ చెప్పండి సార్ మా ట్రూప్ లో ప్రభాని సిక్స్ ఫీట్ సిక్స్ ప్యాక్ తో ఉన్నాడు వాడికి మ్యూజిక్ లో అంత నాలెడ్జ్ లేకపోయినా వాడిని ఏ అమ్మాయి చూసినా ఇట్టే లవ్ లో పడిపోతుంది మీరు అలా లవ్ లో పడితే ప్రోగ్రామ్ సెట్ మీ ఫ్యూచర్ దెబ్బతింటదండి మీ దగ్గర కూడా అడుగుండి వాడే బ్లాక్ డ్రెస్ సిక్స్ ఫీట్ పిల్లి గడ్డ వాడు పక్కన ఉన్నాడే వాడే మోహన్ చూసి జాతకం చెప్పేవాడు ఏంటి అలా ఉండిపోయారు మా వాణ్ణి చూడగానే మీరు లోలో పడ్డారేంటి నాకు మ్యూజిక్ అంటే ప్రాణం ఈ లవ్ గివ్ నాకు పడదు నాకు అసలు సింగర్ ఛాన్స్ అవద్దు మీకు మీ ట్రూప్ కి వద్ద అది కాదండి నేను చెప్పేది ఒకసారి అది ఒకసారి థ్యాంక్స్ అండి ఎలా ఉందిరా ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ప్రాక్టీస్ చేసి చేసుకుందాం